Praise the Lord. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యం కొలొస్సయులు పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత కలవారై దాని యందు మెలకువగా ఉండుడి వాక్యం సెలవిస్తుంది. విడువక ప్రతి సమయమందు ప్రార్థించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దావీదు రాజైనప్పటికీ దినముకు 7 మార్లు ప్రార్థించేవాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీవు ఆయనకి ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నావు? నీకు సమయం కుదిరినా కుదరకపోయినా ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నించు. ప్రార్థన ఎన్నుముక్క లాంటిది. ఎన్నుముక్క లేకపోతే మన బాడీ పనిచేయదు కదండి. ప్రార్థన లేనివాడు వెన్నుముక్క లేనివాడే, తన జీవితంలో ఏం సాధించలేడు. ప్రార్థన ఊపిరి వంటిది. ఊపిరి లేనివాడు బ్రతకలేడు. ఈరోజు ప్రార్థన కావాలి. ఎడతెగక ప్రార్థన చేయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలామంది నాకు సమయం లేదండి, నాకు నా పనులు ఉన్నాయండి, నాకు అవి ఉండండి, నాకు ఇవి ఉండి చెప్తారు. లేదు లేదు, దేవునితో మాట్లాడు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుట. ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుడు వారి జీవితాన్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఈరోజు నుంచి ప్రార్థన చేయడం మొదలుపెట్టు. ఈరోజు నీవు నీ కుటుంబం కలిసి ప్రార్థన చేయి. నీ జీవితంలో అసాధ్యమైన కార్యాన్ని దేవుడు నెరవేరుస్తాడు. ప్రార్థన అసాధ్యమైన కార్యాన్ని సాధ్యపరుస్తుంది. ప్రార్థన చేసుకుందాం. Let us pray. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల ప్రభా, ఎడతెగక ప్రార్థన చేయమని చెప్పి వాక్యం సెలవిస్తుంది ప్రభా. ఎక్కడ మా సమయాన్ని దొంగిలించకుండా, లోకానికి లోకంలో వాటికి చోటు ఇవ్వకుండా నీకు ప్రభా ప్రార్థనలో ప్రార్థించడానికి, నీతో మాట్లాడడానికి అవకాశం మాకు దయచేయి. ఇదిగో ప్రభా, ఎడతెగక ప్రార్థన చేయమన్న ప్రభా, అలాంటి మనసు మాకు దయచేయమని, ప్రార్థన చేసే భారం మాకు దయచేయమని, నీ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి, ఏమైతే ప్రార్థన చేస్తున్నాను ప్రభా, ప్రతి ప్రార్థన కూడా మీరు జవాబు దయచేయమని, దీవించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.